Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒక్క విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటి వరకు కూడా ఇరవై ఒక్క విడతల పీఎం కిసాన్ పొందినటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి ఇరవై ఒక్క విడత కలిపి ఇరవై రెండో విడత డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత నిధులను పొందాలి అంటే మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఇప్పటికే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే జమ చేస్తుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇప్పటి వరకు కూడా ఇరవై ఒక్క విడతల పీఎం కిసాన్ డబ్బులను వేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై రెండో విడతకు సంబంధించిన డబ్బులను అయితే వేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని పథకాలను ఇస్తాయి, ఆ పథకాల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే మనం చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నారో వారు కొన్ని అప్డేట్స్ చేసుకోవడం వల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు మిస్ అవ్వకుండా మీకు అందడం జరుగుతుందన్నమాట. చాలామంది చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ యొక్క డబ్బులు మీకు అందేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే మనం అప్డేట్ చేసుకోవాల్సినటువంటి పనులు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. మరి వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల్లో ఈ పీఎం కిసాన్ చాలా ఇంపార్టెంట్ పథకం మనకు. ఈ పీఎం కిసాన్ అనేది కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి అందిస్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి పథకం. మరి పీఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే అందుతున్నాయి మన తెలంగాణలో, మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరికీ కూడా. మరి ఆరు వేల రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ అందిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏపీ ప్రభుత్వం అయితే మనకు రైతు భరోసా ఇస్తుంది, తెలంగాణ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ ఇస్తుందన్నమాట. ఈ విధంగా మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సహాయాన్ని అయితే మీరు తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవడం ద్వారా మనకి ఇక్కడ ఈ యొక్క డబ్బులను మీరు పొందొచ్చు అనమాట. ముఖ్యంగా ఈ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పీఎం కిసాన్ పొందాలన్నా, రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పొందాలన్నా, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పొందాలన్నా మీరు ఖచ్చితంగా మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో పేరుందో లేదో చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు వస్తాయి తప్ప ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులు రావు. ఈకేవైసీ చేసుకోవడానికి మనకు రెండు మార్గాలు ఉన్నాయి. వెంటనే కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అలా కాకపోతే మీరు నేరుగా మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అనమాట.
ఈ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. అలాగే దీంతోపాటు ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ కూడా చెక్ చేసుకోండి. అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబరు లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ నెల చివరి వారంలో మీ ఖాతాల్లోకి ఇరవై రెండో విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే వేయడం జరుగుతుంది.
ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే అప్పుడే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇప్పటికే పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. తాజాగా ఇరవై రెండో విడత డబ్బులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి జనవరి నెల మొదటి వారం లేదా రెండో వారం నుంచి ఈ పీఎం కిసాన్ ఇరవై రెండో విడత అంటే చివరి విడత అన్నమాట. ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై రెండో విడత కింద డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా మనకు ఏపీలో ఉన్న రైతులకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదల చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు మన ఆంధ్రప్రదేశ్లో రైతులు ఉన్నారో దాదాపు యాభై లక్షల మందికి పైగా అంటే నలభై ఆరు లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అయితే అందించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నలభై ఆరు లక్షల మందికి కూడా మనకు మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలనైతే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ పద్నాలుగు వేల రూపాయలను కూడా మనకు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తుంది. అంటే తొలి విడతలో ఐదు వేల రూపాయలు, రెండో విడతలో ఐదు వేల రూపాయలు, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు, ఇట్లా పద్నాలుగు వేల రూపాయలను మనకు మూడు విడతల్లో అందిస్తూ ఉందన్నమాట. మరి పద్నాలుగు వేల రూపాయలను తీసుకుని రైతులు అయితే మేలు పొందుతున్నారు. దాంతోపాటు మన కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఈ విధంగా మనకు ఇరవై వేల రూపాయలనైతే అందిస్తుంది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ కూడా జమ అవుతుంది. ఇప్పటికే మనకు రెండు విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క మూడో విడతను జనవరి నెలలో విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు. ఇక రెండో చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా మరియు మనకు పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే ఇస్తుంది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వస్తాయి. అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వస్తాయి. అందులో మనకు ప్రభుత్వం యాసంగిలో ఆరు వేలు, వానాకాలంలో ఆరు వేలు, మొత్తం కూడా పన్నెండు వేల రూపాయలను అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా మనకు మరొక ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి, రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉంటాయన్నమాట. మరి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా వానాకాలం సీజన్ రైతు భరోసాను పూర్తి చేసి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించడానికి సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా అలాగే వానాకాలం రైతు భరోసా రెండు కూడా మనకు మరి పడినటువంటి వారికి ఇప్పటికే పడుతూ ఉన్నాయి. ఇక మనకు తాజాగా మనకు యాసంగి రైతు భరోసా పైసలను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మనకు ముఖ్యంగా ఆ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసాను కూడా తీసుకోండి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై రెండో విడత వస్తుంది. మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఎనిమిది వేల రూపాయలనైతే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఈ విధంగా మనకు మనకు తెలంగాణ ప్రభుత్వం అలాగే ఏపీ ప్రభుత్వం అలాగే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే అందించాయి. కాబట్టి మన రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి జమ అయిపోతుంది. మరి ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు పీఎం కిసాన్ వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే ఈ పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అలాగే మనకు రైతు భరోసాకి అప్లై చేసుకోండి. ఇట్లా అప్లై చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని లిస్ట్లో పేర్లు చేసుకుని చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా అందినటువంటి సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.